ఈరోజు సుమతి శతకంలో మరి యొక్క మంచి పద్యం గురించి చెప్పుకుందాం. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుభట కోటి ధరిత్రిన్, బోటికి బ్రాణము మానము, చీటికి బ్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఓ సుమతి, నోటి మాటకు సత్యము ప్రాణం. అంటే మనం అబద్ధం మాట్లాడుకోకుండా ఆ మాట బతికి ఉండాలి అంటే గనక మనం నిజం మాట్లాడాలి, సత్యాన్ని మాట్లాడాలి. పెద్ద దుర్గమునకు గొప్పదైన సేనా సమూహము ప్రాణము. ఒక పెద్ద కోట కాపాడాలి అంటే సైనిక సమూహం కావాలి. అలాగే స్త్రీలకు అభిమానము ప్రాణము. వారు చక్కగా అభిమానవంతులుగా ఉంటూ ఉంటే అదే వారికి ప్రాణము. ఇక పత్రమునకు అంటే మనం ఏదన్నా కాగితం రాసుకుంటే, ఒడంబడిక రాసుకున్నా, ఇప్పుడు అగ్రిమెంట్ అంటున్నాం, అగ్రిమెంట్ రాసుకున్నా, ప్రామిసరీ నోటు రాసుకున్నా, దేనికైనా సరే పైన రాసి కింద సంతకం లేకపోతే అది వృధా, ఎందుకు పనిచేయదు, నాలుగు గీసుకోవాలి అంటారు. అంచేత చేవురాలు అంటే చేతి సంతకము. మనము సంతకం చేస్తేనే దానికి విలువ. అలాగే మనం ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్నా సంతకం చేసిన కాగితం తీసుకుంటేనే దానికి విలువ. అంచేత మనం రాసుకున్న కాగితానికి ప్రాణం ఏమిటంటే చేవురాలు, సంతకము. పద్యము మరొకసారి. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుభట కోటి ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఇక్కడ బోటి అంటే స్త్రీ అని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.